వనసమైక్య సంస్థ, నాబార్డ్ సంస్థ ఆధ్వర్యంలో మాతోట కార్యక్రమంలో ఎవరైతే పండ్ల తోటలు పెట్టుకొని తద్వారా ఆదాయం పొందుతున్నారో వారికి ఎఫ్పిఓ ద్వారా అనేక రకములైన సేవలు అందిస్తున్నారు. అందులో భాగంగానే మాతోట కార్యక్రమంలో పండ్ల తోటలు అభివృద్ధి చేసుకున్న స్వయం సహాయక సంఘాల మహిళలకు తేనెటీగల పెంపకంపై శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. L E D P livelihood entrepreneur development programme ఈ తేనెటీగల పెంపకం వల్ల పంటల దిగుబడి మూడు నుండి నలభై శాతం పెరగడమే కాకుండా మహిళలు ఆర్థికంగా ఎదుగుదలకు ఈ శిక్షణా కార్యక్రమం ఉపయోగపడుతుంది. దీనివల్ల రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించడం మరియు పంట పెట్టుబడిని కూడా గణనీయంగా తగ్గించడంతో పాటు తేనె మరియు తేనె ద్వారా వచ్చే ఉప ఉత్పత్తుల ద్వారా స్వయం సహాయక సంఘాల మహిళలు ఆదాయం పొందేందుకు మరియు మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేందుకు వన సమైక్య మరియు నాబోర్డులు కలిసి పనిచేస్తున్నాయి. ఈ శిక్షణా కార్యక్రమంలో తాడ్వాయి మండలంలోని ఒడ్డుగూడెం, బొల్లెపల్లి, గోవిందరావుపేట మండలంలో ప్రాజెక్ట్ నగర్ మరియు తప్పమంచ గ్రామాలలోని నూట ఇరవై మంది మహిళలకు ఈ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
ఏడు రోజులు వీళ్ళకి శిక్షణ ఇచ్చి ఇచ్చిన తర్వాత వీళ్ళకు మన వ్యవసాయానికి కూడా ఇవి తేనెటీగలు ఏంటంటే మనకు చా ముప్పై నుంచి నలభై శాతం పంట దిగుబడి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, మందులు పురుగు మందులు ఎక్కువ కొట్టడం వల్ల తేనెటీగలు అనేవి ఈ భూమి మీద అనేది చాలా వరకు ఎయిటీ పర్సెంట్ పోయినాయి. వాటిని మళ్ళీ రీకలెక్ట్ చేసుకొని మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ చూసినా తేనెటీగలు చాలా తక్కువ ఉన్నాయి. మళ్ళీ దాని ప్రొడక్షన్ పెంచి సేంద్రియ పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తే తేనెటీగలు పెరగడం వల్ల పంటలు ఏ విధంగా దిగుబడి వస్తుంది, ఏ విధంగా మనకు ఆదాయం వస్తుంది, పెట్టుబడి ఏ విధంగా తగ్గుతుంది అనేది ఈ ఏడు రోజుల శిక్షణలో వీళ్ళకి నేర్పిస్తాము. నేర్పించిన తర్వాత తేనె కరోనా తర్వాత చాలా వరకు తేనె మీద అందరికీ అవగాహన వచ్చింది. ఇంతకుముందు ఉన్నట్లాగా మార్కెట్ ఇప్పుడు లేదు, మార్కెట్ చాలా పెరిగింది. దాన్ని వీళ్ళకి ఏంటంటే మహిళా సంఘాలు పొదుపు చేస్తారు కాబట్టి వీళ్ళకు బయట పనులు దొరికినా దొరకకపోయినా ఈ కుటీర పరిశ్రమ కాబట్టి దీని ద్వారా కొంత ఎంతో కొంత ఆదాయం వస్తుంది, వీళ్ళు పొదుపులు చేసుకోగలుగుతారు. నెక్స్ట్ తీసుకున్న బ్యాంక్ లోన్లు కూడా వీళ్ళు తీర్చుకోవాలి, అప్పులు కట్టుకోగలుగుతారు అనే ఉద్దేశంతో మన వన సమాఖ్య ఆధ్వర్యంలో బీ ఫ్రెష్ కంపెనీ నుంచి మేము ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చినాం.
ఎక్కడెక్కడ బ్రాంచెస్ పెట్టారు ఇప్పుడు?
మేము మాది బీ ఫ్రెష్ hyderabad లో ఉంది, పెద్ద ఫామ్ ఉంది.
హ్మ్.
అక్కడి నుంచి మేము ట్రైనింగ్ ఇస్తుంటాం తెలంగాణ ఆల్ ఓవర్ తెలంగాణ.
హ్మ్. హ్మ్. ఎన్ని జిల్లాల వరకు చేసిండ్రు?
ఇప్పటివరకు మహబూబాబాద్ జిల్లాలో చేసినాం, కరీంనగర్లో చేసినాం, ఇది థర్డ్ ములుగు జిల్లాలో చేస్తున్నాం.
హ్మ్.
అంటే గవర్నమెంట్ నుంచి మీకు ఫండ్స్ వస్తున్నాయా?
గవర్నమెంట్ నుంచి నాబార్డ్ ఆధ్వర్యంలో మన ఎన్జిఓస్ వాళ్ళు టైఅప్ అయ్యి మాకు బీ ఫ్రెష్ కంపెనీకి మాకు చెప్తారు, Funds వస్తాయి, డబ్బులు ఇస్తారు, వాళ్ళ ద్వారా మేము ట్రైనింగ్ ఇస్తుంటాం.
Fund funds funds.
మా గ్రామానికి జూన్లో జూలైలో వరద వచ్చినప్పుడు ఈ తేనెటీగల సారు ఆ సార్ వచ్చేసి ఇక్కడికి వచ్చి మాకు ఇక్కడ పిలిచి, మీరేం బాధపడకండి అమ్మా, మేము వస్తాము, మీకు ఏదైనా సాయం అందిస్తాము, మీరు బాధపడేది కాకండి అని చెప్పేసి చెప్పి వెళ్ళినారు వాళ్ళు.
ఒక నిమిషం.
అప్పటి నుండి ఇక రాలేదు. ఇవన్నీ తీసుకొని సార్ వాళ్ళకి చెప్పేసి ఇప్పుడు ఇవాళ వచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చి తేనెటీగల ట్రైనింగ్ ఇచ్చేసి మీకు మంచిగా ఇంటికి ఏదైనా కూడా మీరు మహిళా సంఘాలు కట్టుకుంటున్నారు కదా, ఆ సంఘాల కోసం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇది మీరు ఈ పని చేసుకొని మంచిగా మీరు మహిళా సంఘాలు కట్టుకొని మంచిగా ఉండేటట్టు మీ ఇల్లు గడవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి సార్ వాళ్ళు వచ్చి ఇవాళనే వచ్చారు. వాళ్ళు ట్రైనింగ్ ఇస్తామని వన్ వీక్ ట్రైనింగ్ ఉందని చెప్పారు.
మట్లగూడెం సర్పంచ్. అయితే మేము ఇక్కడ ఇక్కడ ఉన్న అందరూ కూడా పేద కుటుంబాలకు చెందిన వాళ్ళమే. గత సంవత్సరం జూన్ ఇరవై ఏడో తారీఖున మరి భారీ మొత్తం మీద వరద రావడం జరిగింది. అందులో మధ్యరాత్రి అంటే మూడున్నర ప్రాంతం నైటు భారీగా వరద వచ్చడం వల్ల మేమంతా అంతా అలర్ట్ అయ్యి కొంతమంది ఇక్కడ హాస్టల్లో పోయి బిల్డింగ్ ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నాము. అందులో ఒక కుటుంబం నుండి ముగ్గురు ప్రాణాలు కూడా ఆ వ్యక్తులు చనిపోవడం జరిగింది. మరి గత ప్రభుత్వానికి కూడా మేము ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం, కానీ మాకు ఎలాంటి ప్రభుత్వం సాయం రాలేదు. ఒకటేంటంటే మేము ఇక్కడ ఈ గ్రామంలో ఎప్పటికైనా చుట్టుపక్కల ఊరు చుట్టూ వరద ప్రతి ఇయర్ జూను జూలై మాసాల్లో కంపల్సరీ వరద వస్తూనే ఉన్నది, తగ్గుతూనే ఉన్నది. కానీ ప్రభుత్వం దృష్టికి కూడా మేము ఎన్నోసార్లు పోయినాం పోయి కానీ ఈ సంవత్సరం ఆ కరెంటు పోల్లు మొత్తం విరిగిపోయి మోటార్లు పైప్ లైన్లు మొత్తం ధ్వంసమైనాయి. మాకు ఐటీడీఏ నుండి కూడా ఇంతవరకు మేము ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం పీఓ గారికి కూడా మాకు ఎలాంటి సాయం అందలేదు. మాకు తర్వాత మేము పంట కూడా గత సంవత్సరం పంట వేయకుండా కూడా ఆర్థికంగా నష్టపోయినాం. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు నాబార్డు నుండి కూడా అవి ఒక సంస్థ ముందుకొచ్చి ఉపాధి కోసం ఈ తేనెటీగల ప్రోగ్రాం పెట్టిండు. అది కూడా మేము వాళ్ళకు ధన్యవాదాలు చేస్తాము. ముఖ్యంగా మేము గవర్నమెంట్కు కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఉంటే మాత్రం మా ప్రాణాలకు హాని కలిగే ప్రమాదం ఉంది కాబట్టి మేము గవర్నమెంట్ని మేము ఇక్కడ నుండి పక్కకు షిఫ్ట్ చేసి మాకు అక్కడ ఇల్లు కట్టించి ఇస్తేనే మాకు ముందు ముందు ఎలాంటి హామీ కలగకుండా ఉంటుందని మా గ్రామ పంచాయతీ ప్రయాగ్నగర్ గ్రామాన్ని మాత్రం తరలించి వేరే కాడ మాకు ఈ ఇందిరమ్మ ఇల్లు కట్టించాలని మనం ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నాము.